మిక్సీ గిన్నె తీసుకుని దానిలోకి వెల్లుల్లిపాయలు అండ్ దాల్చిన చెక్క, మూడు లవంగాలు, కొద్దిగా గసగసాలు, చిన్న అల్లం ముక్క, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ వన్ టేబుల్ స్పూన్, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఫిష్ కర్రీ ఏ దేనిలో మనం ప్రిపేర్ చేస్తున్నామో ఆ బౌల్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని టూ మినిట్స్ నానబెట్టాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి సన్నగా చీరుకుని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు దీనిలోకి చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని టూ మినిట్స్ బాగా మరగనియ్యాలి. అలాగే ఆవకాయ ఆయిల్ అండి. ఈ ఆయిల్ మన చేపల కూరలో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నేను యాడ్ చేస్తున్నాను ఆయిల్, మనం ఎంత ఆయిల్ సరిపోతుందో అంత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో చేప ముక్కలు వేసుకోవాలి. బాగా దగ్గర పెట్టుకోవాలండి పులుసుని. మూత పెట్టేసుకుని టూ మినిట్స్ బాగా దగ్గర పడేంత వరకు, అంటే పులుసు చిక్కదనం వచ్చేంత వరకు మరగబెట్టుకోవాలి. పులుసులా మరుగుతున్న టైంలో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన చేపల కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇది ఆంధ్ర స్టైల్ అండి, అది కూడా వెస్ట్ గోదావరిలో ఇలా ఈ చేపల కర్రీని ప్రిపేర్ చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe and share. Thank you.